ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే బీచ్ మొత్తం అంతా అది చూసుకొని తిరిగి అయితే వచ్చాము. ఇప్పుడు ఇంకా మనం ఇక్కడ చేపలు వేలం పాటలు అయితే జరుగుతాయండి. నాలుగు రెండు గంటల కాడ నుంచి ఐదు గంటల వరకు జరుగుతాయి అన్నమాట. పెద్ద చేపలు, చిన్న చేపలు అన్నీ బోట్ల నుంచి వచ్చినాయి అన్నీ కూడా ఇక్కడ మచిలీపట్నం బీచ్ పక్కన. ఇప్పుడు మనం బీచ్ దగ్గర నుంచి ఒక కిలోమీటర్ ఉండిద్దండి. అక్కడికైతే వెళ్ళి చూద్దామా. అక్కడ అన్ని రకాల చేపలు వేలం పాటలు, లేకపోతే ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వచ్చి సంతల్లో అమ్ముకోవడానికి కొనుక్కునే వాళ్ళు అందరూ అక్కడ కొనుక్కుంటారు. అక్కడ ఏమేమి చేపలు వచ్చినాయో ఏంటో అవి కూడా ఒకసారి చూసొద్దాం. వెళ్దామా?
ఇప్పుడైతే మనం చేపలు వేలం పాటకైతే వెళ్తున్నామండి. ఇదిగోండి చూడండి, ఇప్పుడే బోట్లు వస్తున్నాయి అటు నుంచి కనిపిస్తున్నాయి, బోట్లు వస్తున్నాయి. అదిగోండి అక్కడైతే వేలం పాట జరుగుతుంది, చూపిస్తాను మీకు. అదిగోండి కారు కదిలిపోవడం వల్ల కదిలిపోతున్నాను నేను కూడా. అక్కడ వేలం పాట జరుగుతుంది, అదిగోండి అక్కడ. మనమైతే అక్కడికి వెళ్దాం పదండి. బోట్లు అయితే వెళ్ళిపోతున్నాయి ఆల్రెడీ. ఇప్పుడైతే ఇటు వెళ్ళాలి. రోడ్డు అంతా కూడా మట్టి మట్టిగా ఉంది, వర్షం కూడా పడింది రాత్రి. మరి మనం ఎదరికెళ్ళే అవకాశం ఉంటుందో లేదో చూద్దాము. వెళ్ళి ఇటే ఇటే వెళ్ళాలి కానీ
రోడ్డు ఏమి ఉండదు ఇక్కడ అసలు.
ఇటు తిప్పాలనుకుంటా చూడు. ఆల్రెడీ వెళ్తున్నారు చాలా మంది, వెళ్ళిన వాళ్ళు వస్తున్నారు. ఇదిగోండి ఇదంతా రోడ్డు అస్సలు బాగాలేదు. అంటే రోడ్డు గట్టిగానే ఉంది కానీ కానీ రోడ్డు ఏం ఉండదు, మనం సెట్ చేసుకొని రోడ్డుని వెళ్ళాలి ఇంకా చూసుకొని.
రోడ్డు ఉండదు అసలు, ఇది చెట్లు కాకపోతే.
మనకి పెద్దగా తెలీదు. ఓసారి బన్నీ చూపించాడు. అదిగోండి చూడండి వాళ్ళు వెళ్తున్నారు చూసారా చేపలు పట్టుకొని. వీళ్ళంతా ఇప్పుడే వచ్చారు జాలర్లో. ఇంకా ఇటు సైడ్ ఇటు సైడ్కి ఉంటాయండి వాళ్ళ ఇల్లు, చెట్లు అడ్డం వచ్చినాయి. ఇంకా అటైతే తీసుకెళ్తారు. ఇప్పుడైతే మనం ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చాం కానీ ఇంకా వెళ్ళాలి. ఇదిగోండి వీళ్ళంతా వెళ్తున్నారు ఇళ్ళకి, ఇప్పుడే తీసుకొచ్చారు. పిల్లలు చూడండి ఎక్కడ ప్లేస్ లేనట్టు ఇక్కడికి వచ్చారు ఆడుకోవడానికి. ఇక్కడైతే ఒక కళ్ళం కూడా ఉంది. ఈ ఈ చేపలు ఎండు చేపలు చేసి ఇంకా ఇక్కడ ఈ కళ్ళం మీద అయితే ఆరబెడతారంట, మరి మనకి తెలియదు. ఇదిగోండి చూడండి మొత్తం ఆల్మోస్ట్ ఒక చిన్న సైజు అడవిని దాటొచ్చినట్టే ఉండిద్ది. కాకపోతే ఇదిగోండి ఇక్కడ బళ్ళు కార్లు అన్నీ ఆపుకున్నారు. మరి ఇక ఇక్కడి నుంచి అయితే మరి అటువైపుకి బళ్ళు వెళ్ళవేమో, కానీ నడుచుకుని వెళ్తున్నట్లు ఉన్నారు. చూద్దాం మనం కూడా.
ఇక్కడైతే బైక్లు కార్లు అవి ఆపుకున్నారు కానీ చూద్దాము, ఇంకొంచెం అవకాశం ఉందేమో, ఎందుకంటే చాలా దూరం నడవాలి. ఇంకా అందుకనే చూద్దాం, అవకాశం ఉంటే వెళ్దాం, లేదా ఎదర పెట్టేద్దాం కారు. ఇప్పుడు ఇదిగోండి వీళ్ళంతా ఇప్పుడే అంటే కూరకి కొనుక్కొచ్చుకునే వాళ్ళు అయితే కొనుక్కొచ్చుకుంటున్నారు. వెళ్ళి వేలం పాట అయితే మంచి జోరుగా సాగుతున్నట్టుంది, ఎందుకంటే చాలా రోజులు అయింది కదా, అందుకని. ఇదిగోండి మన కారు అయితే వచ్చేసింది దగ్గర దాకా, లేదంటే మనం అక్కడెక్కడో పెట్టి నడుచుకొని రావాల్సి వచ్చేది. ఇదిగోండి వేలం పాట అయితే జరుగుతుంది. ఇప్పుడైతే మనం కూడా వెళ్ళి చూద్దాం. ఇప్పుడైతే ఇదిగోండి పాట అయితే మంచి జోరుగా సాగుతుంది, మనం కూడా రండి వెళ్ళి చూద్దాము రేట్లు ఎలా ఉన్నాయో ఏంటో. మనకి మా ఆయన సముద్రం చేపలు చూస్తాం అసలు వదిలిపెట్టడం, ఏమన్నా ఉన్నాయేమో చూద్దాము, ఉంటే ఆయనకు నచ్చితే మనం కూడా ఏమన్నా తీసుకెళ్దాం ఇంటికి.
ఇక్కడైతే చేపల పాటలు అయితే బాగా జరుగుతున్నాయండి. అంటే పట్టుకొచ్చిన వాళ్ళందరూ డివైడ్ చేసి అమ్ముకునే వాళ్ళు కొనుక్కుంటున్నారు, కొనుక్కునే వాళ్ళు వచ్చి చేపించుకుంటున్నారు, చేసేవాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారండి. అందరూ కూడా కొనుక్కునే వాళ్ళు అమ్ముకునే వాళ్ళు. ఆ బళ్ళు అయితే కంపెనీ అండి, వాళ్ళు డైరెక్ట్గా కేజీలు లెక్కన కేజీకి ఎంత అని రేటు కట్టి కాటా పెట్టి వేసేసుకుంటారు. చిన్న చిన్నగా కొనుక్కునే వాళ్ళు కూడా వస్తున్నారు. చూద్దాం లోపలికి వెళ్ళి. ఇది MachiliPatnam బీచ్ ఒడ్డునండి. ఇప్పుడు బీచ్ పక్కనే ఒక కిలోమీటరు కనపడేది బీచ్. ఇక్కడైతే అన్ని రకాల చేపలు ఇక్కడ దగ్గరలో వాళ్ళు కొనుక్కోవాలంటే ఇక్కడికైతే వచ్చి కొనుక్కుంటారు.
ఇప్పుడే వస్తున్నారు అందరు కొనుక్కోవడానికి కూడా.
అలాగే ఇక్కడ రకరకాల చేపలు పీతలు కూడా ఉన్నాయి. సాల్మన్ ఫిష్ ఉందా?
సాల్మాను గుడ్డాకురాయి
నాగ చేప, పాలసర్లు, రొయ్యలు, గుడ్డాకురాయలు, పీతలు అన్నీ ఉన్నాయి. ఇవైతే మాగలండి. చెప్పు
లేదండి, ఒకప్పుడు మనకి లక్ష
ఎండు చేపలుగా ఇవన్నీ? ఎండు చేపలుగా
సముద్రం జల్లాలు అవి గొరకలు, ఈ సముద్రం జల్లాలు.
జల్లలు ఇవన్నీ.
రెండు వేలు వందలు పాడారు. పెద్ద పొద్దు అయితేనే ఎక్కువ పాడుతున్నాయి. అంటే బాక్స్ పోయిపోద్ది కదా అని నలుగురు లెక్క వస్తారు. అవునా కదా?
లా- రొయ్యలు వేస్తారేమో చూడు ఎవరన్నా.
వీళ్ళందరూ విడిగా అమ్ముకునేవారు.
రొయ్యలు వేస్తారేమో చూద్దాం. రొయ్యలు వేస్తారేమో చూడు. రొయ్యలు తీసుకుందాం.
ఏం రొయ్యలు అడిగావేంటి? రొయ్యలు మొన్నేగా తీసుకెళ్ళావు.
కేజీ రెండు యాభై వేద్దాం, మూడు వందలు వేద్దాం అమ్మా. అడగండి. ఇంకేం చేపలు తీస్తావు?
ఇవి ఏం చేపలమ్మా?
బొరకలు, గుడ్లు బొర బొరక తెల్ల
దొరకలేదు. ఇవి చిన్నవి.
ఆ?
పెద్ద బేత
పీతలు
నాలుగు వందలు అడుగుతున్నాడండి.
ఎంత?
కాదు,
నాలుగు వందలు అడిగాడు. గుడ్డు తింటాను పీత.
ఒకటే ఉంది.
గుడ్డు గుడ్డు ఉంటుంది. ఒకటి ఎక్కలేదుగా కొండరు నీ దగ్గర.
దాన్ని ఇచ్చే పోయింది నాతో వెయ్యి రూపాయలు అది.
మూడు వందల యాభై చెప్తాము.
మూడు వందల యాభై, నాలుగు వందలు అంట
కేజీ ఉండిద్దా?
ఉంటదేమో కేజీ. చూడు సాల్మన్ ఫిష్ అన్న.
ఇక్కడ ప్రతిరోజు కూడా వేలం పాటలు అయితే జరుగుతాయండి. అంటే ఆదివారం ఒక్కరోజు తప్పించి సోమవారం నుంచి శనివారం వరకు ప్రతిరోజు కూడా రెండు గంటల నుంచి ఐదు గంటలు ఆరు గంటల వరకు కూడా ఇక్కడ బోట్లకి చేపలు పట్టడానికి వెళ్ళిన వాళ్ళు అందరూ కూడా ఇక్కడికి వచ్చి అయితే కనుక ఇలా వేలం పాటలు పెట్టి అమ్ముకుంటారు. అలాగే ఈ మచిలీపట్నం మార్కెట్లో అమ్ముకునే వాళ్ళు కూడా ఇక్కడికైతే వచ్చి వాళ్ళైతే ఈ వేలం పాటలో పాడుకొని తీసుకొని మళ్ళీ ఐస్ బాక్సులో వేసుకొని తీసుకెళ్ళి మార్కెట్లో అయితే అమ్ముతారండి. అలాగే చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా వచ్చి తీసుకొని ఇక్కడ కొనుక్కొని వెళ్ళి చుట్టుపక్కల చిన్న చిన్న గ్రామాల్లో చిన్న చిన్న సంతల్లాగా ఏర్పాటు చేసుకుంటారు.
అంటే సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు వాళ్ళు అయితే అక్కడ గ్రామాలకు తీసుకెళ్ళి అమ్ముకునే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి కొనుక్కుంటారండి. అలాగే ఇక్కడ తెలిసిన వాళ్ళు కూడా మామూలుగా మనమైనా ఎప్పుడైనా బీచ్కి వెళ్ళినా సరదాగా ఇక్కడికి వచ్చి అయితే చేపలు అయితే అన్నీ కూడా ఇక్కడ మనం కొనుక్కోవచ్చు. ప్రతి చేప అయితే ఇక్కడ దొరుకుతుందండి. చందువాలు, వంజరం, పండుగప్ప, గొరకలు, కానాగంతలు, జల్లలు, రొయ్యలు, లాబ్స్టర్స్, సావడాలు అలా ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ ఉన్నాయి. మనం అయితే బీచ్కి వెళ్ళినప్పుడు బీచ్ నుంచి పక్కనే అండి ఇది, చక్కగా వెళ్ళి మనం అయితే కొనుక్కోవచ్చు అనమాట.
అక్కడ మన గుడ్డ ఉంది, ఎడుతున్నాము. ఆ గుడ్డ తెచ్చి నాకు
ఏం చేపండి ఇది? వెరైటీగా ఉంది.
ఏం మరి ఏం చేద్దాం నాకు తెలియదు. టేకు
టేకా?
టేకులా ఉంది మరి.
ఆ! ఆ! టేకైతే తోక బారుంటదండి.
అది డైమండ్లా ఉంటుంది, ఇది వెరైటీ. బోట్లు అయితే చూసారు ఎన్ని బోట్లు వచ్చినాయో. అందరూ వేటకెళ్ళిన బోట్లు అందరూ కూడా ఈ సమయానికి అయితే వస్తారండి. ఇప్పుడు ఇంకా రాగానే అక్కడ చేపలన్నీ ఏరుకొని అన్నీ అక్కడ నుంచి తీసుకొని ఇటు వస్తున్నారు, వచ్చి పాటలు పెట్టుకుంటున్నారు.
ఇక్కడ చూసారా మొత్తం అన్నీ కూడా ఇవన్నీ కూడా పెద్ద పెద్ద రొయ్యలండి. అంటే వీళ్ళు డైరెక్ట్గా ఎక్స్పోర్ట్ చేయడానికి కంపెనీ వాళ్ళు కొనుక్కుంటారు. అంటే వెయిట్ లెక్కన ఇవైతే అమ్మేస్తారు సైజుని బట్టి. ఆయన చేతిలో ఉన్నదైతే లాబ్స్టర్. ఈ లాబ్స్టర్స్ కూడా ఎక్స్పోర్ట్ అయితే అయిపోతాయండి ఈ సైజుని బట్టి.
ఇప్పుడైతే బోట్లు అయితే అన్నీ వచ్చినాయండి. పాటలు అయితే జరుగుతున్నాయి. అయినా చాలా వరకు అయిపోయినాయి. ఇంకా మనకి ఇక్కడ అమ్మే వాళ్ళు అందరూ కొనుక్కొని అయితే పెట్టుకున్నారు. ఈ సైడ్ అయితే రొయ్యలు ఉన్నాయి. పెద్ద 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 సైజు రొయ్యలు అనమాట. ఇంకా ఎవరు కాళ్ళు కొనేసుకుంటున్నారు. రొయ్యలు వచ్చి ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, వెయ్యి రూపాయలు కూడా ఉన్నాయి. అంటే పెద్ద పెద్ద సైజు. అలాగే చేపలు కూడా పాటలు అయితే జరుగుతున్నాయి. ఈ కూరలకి ఇంట్లోకి కొనుక్కునే వాళ్ళు కూడా వచ్చైతే కొనుక్కొని అయితే వెళ్తున్నారు. ఇంకా తర్వాత మార్కెట్లో అమ్మే వాళ్ళు కూడా కొనుక్కొని ఇంకా అక్కడ పెట్టారు. ఎవరైనా వచ్చి కొనుక్కునే వాళ్ళు ఉంటే కొనుక్కుంటారని చెప్పి.
సాల్మన్ ఫిష్ తీసుకుంటావా?
ఆ, పద తీసుకుందాం. అయ్యే ఎక్కువ ఉన్నాయి అయినా.
కావాలా?
ఎలాగా?
ఐదు వందలండి.
నాలుగా? ఇవి ఇవేం చేప?
అవి పులస గుడ్డాకరే.
గుడ్డాకరాయి అవి. అవమ్మా సొరల
అవి నాలుగు వందలు ఇవ్వండి. అవి సొరలండి.
పాల సొరలు అంటారు.
ఈ పెద్దలే అవి నెయ్యేనా?
ఇందులో పెద్ద కావాలా సొరలు?
సొరలు కాదు, మాగలు.
మాగలే పెద్దవి.
మాగలు పెద్ద ఉన్నాయి. ఇగో ఏంటి కాడ
ఆహా, ఆ సైజు చాలమ్మా, కొద్దిగా పెద్దవి ఉంటే.
ఇక్కడ ఇంతకంటే పెద్ద ఎక్కడా ఉండవు.
వాళ్ళ దగ్గర ఉంది కదా పెద్ద చేప.
అదొకటి ఉంది, అడగండి.
ఇవే తీసుకో.
చిన్నది తీసుకో.
ఎంతకి ఇస్తావు చెప్పు?
అడగండి, నేను చెప్పాను కదా.
చిన్నవి పెద్దవి అయితే
ఏ రూపాయలు అయ్యి తీసుకో, నేను కొన్నాను.
ఏంటి అవి? ఏం చేపలు అవి?
ఇయ్యా నాలుగులు
నాలుకలా అవి మామూలుగా పచ్చి తింటారు ఎండియా?
తీసి ఎండి ఎండి
ఈ బాంబే డక్ అది. ఇదిగో అమ్మ కాదు, ఇయ్యే
బంతులు అనుకుంటావి.
అయ్యి కలిపి తీసుకుంటున్నాడు.
ఇయ్యే బాంబే డక్, బొమ్మిడి చేపలు.
అయ్యా,
ఇయ్యే నోరు చూడు.
వెయ్యి రూపాయలు ఇమ్మని రమ్మని కుర్రోని.
ఇయ్యేగా కడ్డీలు చేస్తారు వెండి చేపలు.
కడ్డీలు ఇవేనా?
అయ్యే కావాలని బేరం.
బాంబే డక్ ఇవి వెండి చేపలు. ఏది ఒకటేనా?
మొత్తం అయితే పన్నెండు వందలు. ఇది ఏడు వందలు అయితే పన్నెండు వందలు అంటే ఈ మూడు ఐదు వందలు.
ఇవి రొయ్యలు అడిగావా? ఇవి ఎంతమ్మా రొయ్యలు?
మూడు యాభై ఎత్తే వేసారు.
రాదమ్మా, నేను కొనుబాటు లేదా? మూడు వందలు కేజీ.
రొయ్యలు ఎలాగా?
ఎనిమిది వందలు చెప్పానండి, ఏడు వందలకి వస్తాయి.
పీతలు అయితే ఎలాగా? పీతలు
పీతలా? యా కేజీ నూట యాభై.
ఇవైతే మూడు వేరేగా పెట్టావు కదా.
అవి వేరేగా అమ్మాలమ్మా. పీత వంద రూపాయలు. పీత జీల పీత వంద ఇస్తున్నాడు మాకు. ఇది ఒక కాట వేసేస్తాడు.
రెండు చిన్నవి ఉన్నాయి, రెండు పెద్ద.
రెండు చిన్న అంటే ఓ పీత కింద పెట్టుకుంటారు. రెండు వంద కింద ఒకటి వందనా
అలా తీసుకుంటారు అయ్యి అక్కడ ఇచ్చేస్తావా? అవి గుడ్డాకు రొయ్యలు ఎలాగా?
ఏటమ్మా నీ రేటుకి నా రేటుకి అసలు సెట్ అవ్వలేదు. ఏడు వందలకి వస్తాయి. జత రెండు వందల యాభై
అవి ఇదే చెప్పు నాకు, అది ఇచ్చి మాగా.
రాదండి, ఆరు వందలకి వస్తుంది. వేసుకోండి. ఒకరు కొనుక్కురమ్మన్నారు సార్, ఐదు బాగా బాగుంటుంది సార్.
అవునులే, అందుకనే
మాకు చేపలు అవన్నీ అవి పదకొండు వందలు ఇచ్చి వేసుకోండి.
చిన్న ఎద్దులే
చిన్నవి వద్దులే, ఇది ఒకటి, ఇది ఒకటి చాలు.
ఏడు వందలు
ఇచ్చిలే, నాలుగు వందలు తీసుకో.
రాదమ్మా, వాళ్ళు కొన్న రేటు లేదు అక్కడ.
అదే బాగుంది, పెద్దగా ఉంది కదా చేప.
ఏదో ఉంది ఇక్కడ.
పాలంటే బాగా తెచ్చాలి కదా అబ్బాయా.
వంజరం కూడా ఉందా? ఇవన్నీ గుడ్డాకరాయలు, ఇవన్నీ పీతలండి. వీళ్ళు పాడుకొని తెచ్చుకొని ఇక్కడ అమ్ముకుంటున్నారు. అది మాకు కాదు, అది
ఆగలేదా?
పెద్దలేవా?
పెద్దవి లేవా?
కేజీ ఉండిద్దా? సాల్మన్ ఫిష్ కేజీ ఉండదమ్మా, మొన్న తీసుకున్నాం ఎనిమిది వందలు, ఎనిమిది వందల గ్రాములు తొమ్మిది వందల గ్రాములు ఉంది కదా పెద్దది.
ఫైనల్గా ఆరు వందలుగా తీసుకో. ఏంటి
ఐదు వందలు ఐదు వందలు తీసుకో ఇంకా నీ ఇష్టం అయితే. ఇంకా
ఇంకా ఐదు యాభై చేసుకోలే, యాభై తగ్గింది. సరే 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 సరే.
అవి ఇస్తానందా? దొంగ
అన్న రెండు వందలు రాదన్న, అదే రెండు యాభై పెట్టినా రాదు రాదు రెండు వందలు రాదన్నా, రాదు రాదు అన్న. అది ఆరు వందల కేజీలు నలభై యాభై ఆరు వందల కేజీలు రెండు యాభై రాదన్న, ఆరు వందలు యాభై అడిగానా.
ఓవరాల్
చేపించేసి కవర్లో కొద్దిగా ఐస్ వేయమంటే
మాగా చేప అయితే తీసుకొని ఇక్కడ క్లీనింగ్ కూడా చేయించేస్తున్నాం అండి. ఇక్కడే క్లీన్ చేసేస్తారు.
కాదు, మాగంటే ఎర్రగా ఉండదా చేప? ఎర్రగా
అంటే మనకి మన సైడ్ ఎలా ఉండిద్ది, అటు ఆస్ట్రేలియా ఆఫ్ఘనిస్తాన్ సైడ్ అయితే ఎర్రగా ఉండిద్ది.
ఇదే
అంటే నీళ్లు మార్పుల వల్ల
ఇవి ఏం చేపలండి?
ఈ గుడ్ల కొరకంట,
దొరకవు అవి.
గొరకలు అనేవి పెద్దవి, పండు గొరకలా బాగుంటాయి, పండుగప్పలా ఉంటాయా?
గుడ్ల కొర
ఎంతకు తీసుకున్నారండి ఈ రెండు?
ఎనిమిది వందలు అంట.
పండుగప్పలాగే రేటు ఇవి కూడా. మాగేమో దాని మీద ఇంకా రేటు.
ఇలాట్రా
చిన్న చిన్న ఇయా సంవత్సరం కొరకు క్యా పేరేంటమ్మా?
అదే నువ్వు అన్నది.
అంతేనా?
ఎంతకు తీసుకున్నారు అవి రెండు?
ఈ పులుసు బాగుంటాయి.
పులుసుకా? పులుసు తీసుకుంటావా?
అయ్యే మనం
ఏ పెద్దయ్యా?
చేపలు మనం తీసుకున్న తర్వాత ఇక్కడే క్లీనింగ్ కూడా వీళ్ళు చక్కగా చాలా నీట్గా అయితే చేసేది ఇచ్చేస్తున్నారండి.
ఏం చేప ఇది మీరు చేసేది?
ఈ గొరకలే చిన్నవి.
అంటే అది ఐదు ఐదు రకాలుగా ఉన్నాయిగా.
ఇది ఎర్ర గొరక,
అది ఎర్ర కొరక, అది పెద్దగా ఉంది మాత.
ఇది మాత, ఈ మూడు ఒకటి.
అవి మూడు ఎర్ర కొరకలు, ఇది కొరక. ఈ రుద్దేసి అందులో వేస్తాం అనుకో, మొత్తం కలిపేసేయచ్చు. తర్వాత మనం ఇంటికి వెళ్ళాక కోసుకోవచ్చు ముక్కలు. మాత బాగుండిద్దా? అసలు బాగోదా? వాళ్ళన్నీ తినే ఉంటారు కదా సముద్రం దగ్గర ఉన్న వాళ్ళు. చందవాలా ఉంది మరి చేప చూడడానికి.
ఈ చేస్తున్న ఐదు చేపలు కిలకిల దీనిలో తీసుకున్నామండి. ఇక్కడ క్లీన్ చేయించేస్తున్నాం. ఈ మాకైతే ఇక్కడ తీసుకున్నాం, క్లీన్ చేసేసారు.
కవర్లు ఉన్నాయా? కవర్లు కవర్లు ఇవ్వా? ఐదు రూపాయలు ఒకటి, రెండు ఇచ్చే ఐదు రూపాయలు. ఐదు రూపాయలు రెండు ఇచ్చేయండి కవర్లు.
యాభై రూపాయల రొట్టెల డబ్బులు తీసుకున్నా అవి అవి నానా చిల్లర కావాలా?
ఇక్కడైతే ఈ చేపలు బోట్లకి వెళ్ళి వచ్చిన వాళ్ళకి మంచి ఆకలి వేస్తూ ఉండిద్ది కదండి. వాళ్ళు చక్కగా రాగానే ఇక్కడైతే నేను పోయిన రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు కూడా ఈ బాబాయ్ అయితే ఉన్నాడు. ఈయన దిల్ పసంద్ రొట్టెలు ఇవన్నీ కూడా అమ్ముతారనమాట. ఇక అందరూ వచ్చి ఇక్కడ చక్కగా ఖాళీ ఉండదు, కొనుక్కొని తింటారు, టీ తాగుతారు. ఇవైతే పాములు, సముద్రం పాములు అంటారు. అది ఇంకా బతికే ఉందండి, కదులుతుంది. ఇవి కూడా తింటారు అనుకుంటా. అవి చెప్పాగా వంద.
రెండు వందలే. ఇది ఆ అమ్మాయి ఇదే
ఏయి ఏది ఆ పెద్ద చేపకి ఇంకో చేప వేసింది. నేను ఇయ్యేమనుకుంటున్నా, నేను చిన్నవి అనుకున్నా.
ఏ చిన్న వేసానా నేను పెద్దది వేసేస్తుంటాను.
అవి ఎంత?
రెండు వందలకి ఈ రెండు వందలు నాది యాభై ఎంత అయింది?
ముప్పైగా
నాది ఆరు ఏడు వందల యాభై అయింది నాది. ఏడు వందల యాభై అయితే నీకు ఎంత ఉంటాయి?
రెండు వందల యాభై ఉంటాయి.
ఏమి?
మేక చేపలు ఉన్నాయి ఇక్కడ చిన్నవి. గుడ్డాకరాయలు తీసుకున్నావా?
తీసుకున్నావుగా, లాస్ట్కి సాధించావుగా.
రెండు గుడ్డాకరాయలు అయితే తీసుకున్నామండి. అవి కోసే మొక్కలు.
ఫ్రెష్ ఏగా బ్లడ్ కారుతుంది. ఇప్పుడు వచ్చినాయేనా? ఇంకెక్క ఇంకా ఇప్పుడు వచ్చినాయి ఉంటాయి ఇక్కడ. ఇంకా మిగతా సంతలోకి తీసుకెళ్ళి అమ్మేసుకుంటారా తర్వాత? నువ్వు కూడా కొనుక్కున్నావా చేయడం వరకేనా? ఓన్లీ చేయడం వరకే, చేసుకొని వెళ్ళిపోతావు ఉన్న వరకు.